Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని మంచి కథల్ని వినిపించే కార్యక్రమం. ఇయ్యలటి కార్యక్రమంలో విందాం K.V. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి ఘోస్ట్ రైటర్ అనే కథను. ఈ కథను చదివి వినిపిస్తున్నారు పి. kamalakar reddy. రాత్రంతా రాసుకున్న స్క్రిప్ట్ కాగితాల్ని బ్యాగులో కుక్కేసుకుని బయటపడదామనుకునే టైంలో వచ్చిందా అమ్మాయి. 20 ఏళ్లుంటాయేమో. గులాబీ రంగు పంజాబీ డ్రెస్, గుండ్రని మొహం, పెద్ద కళ్ళు, సన్నటి ముక్కు, చిన్ని పెదవులు. వీటన్నింటికీ తోడు ఆమె తెలుగమ్మాయి కాదు అనడానికి నుదుటి మీద అడ్డంగా విభూతి బొట్టు. నేనున్న గది పక్క పోర్షన్లోనే వారు కింద దిగారు. తండ్రి కూతురు ఇద్దరేనేమో. తండ్రి పూర్తి రోగగ్రస్తుడిలా మంచాన పడి దగ్గుతూ ఉండడం మినహా వాళ్ళింట్లోంచి ఏ అలికిడి వినిపించదు. కళ్లతో చూసి నవ్వుకోవడం తప్ప ఆమె మాట్లాడిందీ లేదు. ఉంగల్ విట్టిల్ కాఫీ ఇరుక్కు, మీ ఇంట్లో కాఫీ పౌడర్ ఉందా అని తమిళంలో అడిగింది. సినిమా రైటర్ని కావాలన్న పిచ్చితో మద్రాసులో కూడా కొన్నాళ్ళు తిరిగాను కాబట్టి నాకు తమిళం అర్థమవుతుంది, కానీ మాట్లాడలేను. నేను బ్యాచిలర్ని, నా గదిలో కాఫీ పొడులు టీ పొడులు ఉండవు అన్నాను. నా తెలుగు కొంత అర్థమైనట్టుంది. పొగట్టుం షుగర్ ఇరుందాల్ 2 స్పూన్ కడుక్కరింగలా అప్పావులు టాబ్లెట్స్ పొడురీనం డికాక్షం అణక్కులం సెంజిట్టు కొడుక్కణం ఎన. పోనీ షుగర్ ఉంటే 2 స్పూన్లు ఇవ్వరా, నాన్నగారికి టాబ్లెట్స్ వేయాలి, కనీసం డికాషన్ అయినా కాచిద్దామని అంది. టీ పొడి చక్కెర భార్యాభర్తల్లాంటివి, భలేవారే, అది లేకుండా ఇదెలా ఉంటుంది, సారీ అన్నాను. సారీ అన్నది మాత్రమే అర్థమైనట్టుంది. లోపల నుంచి ముసలాయన దగ్గు విపరీతంగా వినిపిస్తోంది. కన్నీళ్లు ఆవిరైపోతున్నాయి డిజిటల్ సౌండ్ల మధ్య. ఎన్నెన్నో రికార్డ్ చేయని ఆకలి కేకలు, అంగుళం మేకప్ కింద అంగాంగం తొక్కివేయబడే రంగుల రంగమిది. గదికి తాళం వేసి మెట్లు దిగి వస్తుంటే ఇంటి యజమాని కొడుకు వచ్చాడు పుస్తకంతో. అంకల్, ఈ పద్యానికి అర్థం చెప్పండి అంటూ గటగటా చదివేశాడు. దొరలు దోచలేరు దొంగలెత్తుకుపోరు, విద్య నిగూఢ విత్తము అంటూ సాగే పద్యమది. నాకు నవ్వొచ్చింది. దాని అర్థం చెప్పి అబ్బాయిని పంపించాను. పాపం పద్యం రాసిన కవి ఈనాటి సినిమా రంగం గురించి ఊహించి ఉండడు. కాదేదీ దొంగతనానికి అనర్హం అన్న రీతిలో ఇక్కడ విద్య కూడా దొంగిలించబడుతుంది. అవసరమనుకుంటే ఇదే పద్యాన్ని సినిమాలో పెట్టేసుకొని తమ పేరు వేసేసుకునే మేధావులున్నారీ రంగంలో. రోడ్డుపైకొచ్చాను. మనిషి రోడ్డున పడ్డాడు.
శివరాం డైరెక్టర్ని కలిసి రాత్రి రాసుకున్న స్టోరీ సినాప్సిస్ చెప్పాలి, ఎలాగైనా ఒప్పించాలి అని డైరెక్టర్కి ఫోన్ చేశాను. ఆయన ఇప్పుడే అన్నపూర్ణ స్టూడియోలో జరిగే వయసే పూలతోట చిత్రం 50 డేస్ ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా వెళ్లారు అని ఓ ఆడగొంతు చెప్పింది. కాళ్ళీడ్చుకుంటూ అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళాను. నేను వెళ్లేసరికి సెక్యూరిటీ లోపలికి వెళ్ళనివ్వకపోవడంతో ఓ వ్యక్తి ఘర్షణ పడుతున్నాడు. నేనతన్ని చూసి హాయ్ భార్గవ్ అన్నాను. అతడు ఫిలింనగర్ రోడ్ల మీదే పరిచయమైన సగటు రచయిత. అతడు ఎండలో పడి వచ్చాడేమో, చెమటలు పోస్తున్నాయి. చూడండి సార్, ఇన్విటేషన్ లేనిదే లోపలికి వెళ్ళనీయనంటున్నాడు. అతడు నాతో చెప్పేలోగా 2 కార్లు రాగానే అలర్ట్గా సెల్యూట్ చేసి గేట్ తీశాడు సెక్యూరిటీ. గేటు మీద పెద్ద బ్యానర్, వయసే పూలతోట అర్ధశత దినోత్సవం అని. ఏమయ్యా, ఈయనెవరో తెలుసా అన్నాను సెక్యూరిటీని ఉద్దేశించి. ఎవరైతే నాకేంటి సార్, ఇన్విటేషన్ లేనిదే ఎవరూ లోపలికి పోరాదు కటుగా అన్నాడతడు. ఈ సినిమా రైటర్ అయ్యా బాబు, ఈ సినిమా కథ రాసింది తనే అన్నాను. నా మాట ఆవగింజంతైనా వినిపించుకోలేదు. ఇక నేను వెళ్ళడం కూడా సాధ్యపడదు అన్న విషయం అర్థమైంది. రాబాసు, ఇక వాడు మనల్ని పోనీడు, ఛాయన తాగుదాం రా అని భుజం మీద చెయ్యేసి భార్గవ్ కదలడంతో స్టూడియో రోడ్డుకి అవతలి పక్కన ఉన్న సిమెంట్ చెప్టా మీద చటికిలబడ్డాం. స్టూడియో గేట్ దగ్గర స్పీకర్ పెట్టినట్టున్నారు. దండల ప్రోగ్రాం కావచ్చు. చప్పట్లు విపరీతంగా వినిపిస్తున్నాయి. ఏం గురు, ఏం రాస్తున్నావు అని అడిగాడు భార్గవ్ చాయ్ సిప్ చేస్తూ. ఏముందిలే అన్నాను నిర్లిప్తతతో. భార్గవ్ నవ్వాడు. నేను ఇండస్ట్రీకొచ్చి 12 ఏళ్ళైంది బ్రదర్. ఇదిగో ఇదే నా ఫుల్ లెంత్ మొదటి సినిమా. చాలా సంవత్సరాలు 70 సీన్లతో కథ చెప్తే ఈ సీన్ ఒకటి బాగుంది అని ఆ సీన్ తీసుకుని 1000 2000 ఇస్తే గడుపుకొచ్చాను. ఇంకొన్నాళ్ళు ఓ ప్రముఖ రచయిత దగ్గర నెలకి 4000 జీతం మీద ఘోస్ట్ రైటర్గా పనిచేశాను. ఆయన రాసిన 82 సినిమాల్లో 11 పూర్తిగా నావే. ఒక్కో సినిమా కోసం 2 నెలలు కష్టపడితే 8,000 జీతం. ఆయనకు మాత్రం సినిమాకు 60 లక్షలు. కసి బ్రదర్, కసి పెంచుకోవాలి. నువ్వు ఏడాదికే డీలా పడిపోతే ఎలా అన్నాడు. మరి నీకు సినిమా ఫంక్షన్ ఇన్విటేషన్ రాలేదా అన్నాను ఆశ్చర్యంగా. నువ్వింకా చాలా అమాయకుడివి బ్రదర్, ఆ మాటలు విను అన్నాడు స్పీకర్ని కళ్ళతోనే చూపిస్తూ. ఎవరో మాట్లాడుతున్నారు. ఈ సినిమాకి కథనే హీరో. ఇంత గొప్ప కథని నా జీవితంలో చూడలేదు. ఈ కథ వల్లే సినిమా ఇన్ని రోజులు ఆడిందంటే ఆశ్చర్యం కాదు. ఇప్పుడే కాదు, ఏనాటికైనా సినిమాకి కథే హీరో. మంచి కథలు వచ్చినంతకాలం నిర్మాతలు, నటులు, టెక్నీషియన్లు పచ్చగా వర్ధిల్లుతారు. అలాంటి మంచి కథ ఈ చిత్రానికి ప్రాణం పోసింది. అందుకే కథ ఈ సినిమాకి హీరో అని ఇప్పటి వరకు అందరూ చెప్పారు. నేనింకా నొక్కి చెప్తున్నాను.
భార్గవ్ మళ్లీ నవ్వాడు. నా గుండెనెవరో పిండేసినట్లయింది. నిజంగా ఎంత బాధాకరమైన విషయం. కాయని పొగుడుతూ చెట్టు వేరిని మర్చిపోతున్నారు. నా కళ్ళల్లో నీటి పొర ఎగిసి వచ్చింది. భార్గవ్ అది గమనించినట్టున్నాడు. నా భుజాన్ని నొక్కి, తమ్ముడు, సినిమా రంగానికి రాయాలంటే స్పందించి రాయడం మానుకో. ఎందుకంటే గుండెల్లో తడి ఉంటే మాత్రం రోజూ ఏడుస్తావు. ఒకవేళ నువ్వు బాగా రాసినా హీరో బామ్మర్ది దగ్గర నుంచి హీరోయిన్ తల్లి వరకు దాంట్లో కాలు పెడతారు. స్క్రీన్ మీద నీ కథని నువ్వే చూసుకొని ఇంటికెళ్ళి ఏడుస్తావు. హీరోల ఇమేజ్ల్లోకి వెళ్ళి కథలు రాయాలి తప్ప నీ కథల్లోకి హీరో రాడు. వాళ్ళకేం కావాలో వాళ్లకే తెలీదు. ఎలా నిలదొక్కుంటావో, బెస్ట్ ఆఫ్ లక్ అన్నాడు చాయ్ గ్లాస్ కింద పెడుతూ. ఆ తర్వాత హిట్ సినిమాలు, ఫ్లాప్ సినిమాలు, ఫ్లాష్ సినిమాల మీద గంటసేపు గడిచింది. ఇంతలో స్టూడియో మెయిన్ గేట్ తెరవగానే ఒకదాని వెనుక ఒకటిగా కార్లన్నీ రై రైమంటూ వెళ్ళిపోయాయి. భార్గవ్ దగ్గర సెలవు తీసుకుని డైరెక్టర్ వేటలో పడ్డాను. కానీ ఆయన దొరకలేదు. రోజంతా టీలతో గడిపి రాత్రి 8ంటికి గదికొచ్చాను. బ్యాగ్ని నీరసంగా విసిరికొట్టి చాప మీద కూలబడ్డాను. తమిళమ్మాయి వచ్చింది. ఏదావదు సాప్టిటింగలా, ఏమైనా తిన్నావా అని అడిగింది. నేనేమీ చెప్పలేదు. 5 నిమిషాల్లో 1.5 చపాతీ టమాటా చట్నీ ప్లేట్లో పెట్టుకుని వచ్చి నా ముందుంచి తిను అని వెళ్ళిపోయింది. ఆకలి బాధ తొందరగా అర్థమవుతోంది. ఆబగా తిన్నాను. కూజాలోని నీళ్లు తాగి మరో సబ్జెక్టు గురించి ఆలోచిస్తూ పడుకున్నాను. ఎట్టకేలకు 4 రోజులకు డైరెక్టర్ని దొరకబుచ్చుకొని ఆయనిచ్చిన అరగంట టైంలో వీలైనంత క్లుప్తంగా 2 కథలు చెప్పాను. పెదవి విరిచాడాయన. మళ్లీ కలవమన్నాడు. అన్నాడేగాని మళ్లీ దొరకలేదు. ఓసారి ఆయన కోసం వెళ్ళి వస్తుంటే జూనియర్ ఆర్టిస్ట్ సప్లయర్ ఖలీల్ ఇంటి దగ్గర తమిళమ్మాయి కనబడింది. నన్ను చూడగానే తలదించుకుంది. నేను దగ్గర దాకా వచ్చాక కూడా కనీసం తలెత్తి చూడలేదు. ఆమెను విష్ చేస్తే ఫీలవుతుందని మౌనంగా వచ్చేశాను. ఆ రోజు రాత్రి పెనం మీద వేయించిన బ్రెడ్ ముక్కలు ప్లేట్లో తీసుకొచ్చి పెట్టింది. మా నాన్నగారి ఆరోగ్యం రోజురోజుకీ పాడవుతుంది. నేను సంపాదించే 20-30 రూపాయలతో ఇంకా మందులేమొస్తాయి? అందుకే మందులివ్వడం మానేశాను. చాలీ చాలని మా తిండిలోంచే కొంచెం మాత్రమే మీకు పెడుతున్నాను. ఆకలి బాధ నాకు బాగా తెలుసు గబగబా తమిళంలో చెప్పేసి వెళ్ళిపోయింది. నాకెందుకో ఈ సినిమా ఇండస్ట్రీ నుంచి ఇంటికి వెళ్ళిపోవాలనిపించింది. నాతోటి వాళ్లంతా ఉద్యోగాలు చేస్తూ పెళ్లిళ్ళు చేసుకుని ఎంజాయ్గా ఉంటే రంగుల ప్రపంచం మీద రైటర్గా వెలిగిపోవాలని రంగురంగుల కలలు కని వచ్చి 2 ఏళ్లైనా ఏం సాధించాను? నా కడుపులో ఆకలికి బదులు దుఃఖం పొర్లింది. భగవంతుడా, ఓ మనిషిని పిచ్చివాణ్ణి చేయాలనుకుంటే వాడికి నీ దగ్గరున్న లలిత కళల్లో ఏదో ఒకటి తగిలిస్తావు కదూ అనుకున్నాను.
ఈ ఇండస్ట్రీలో ఎవరు సినిమా మొదలెట్టినా మొదట బలయ్యేది కథారచయితే. ఆ రాత్రి ఆలోచనలతో నిద్రపట్టలేదు. అలాంటి రాత్రులెన్నెన్నో. మళ్ళీ ఓ రోజు మరో డైరెక్టర్ సుధీంద్రని ఆయన గెస్ట్ హౌస్లో కలిశాను. మరో 2 కథలు వినిపించాను. బావున్నాయి, బాగాలేవు ఏదీ చెప్పలేదు. చివరిగా, నీకో తమిళ సినిమా చూపిస్తాను. ఆ సినిమా కాన్సెప్ట్ అర్థం చేసుకొని తెలుగు నేటివిటీకి అనుగుణంగా ఇంతకుముందు నువ్వు చెప్పిన కథల్లోని 5-6 సీన్స్ పనికొచ్చేవి అతికించి కథని డెవలప్ చెయ్యి. నీకు 1000 రూపాయలిస్తాను. కథ నా పేరునే వేసుకుంటాను అన్నాడు. ఘోస్ట్ రైటర్గా మారుతున్నానేమో అని మనసులో అనుకొని సరే సార్ అన్నాను. ఆయన నన్ను టీవీ ముందు కూర్చోబెట్టి సీడీ ప్లే చేసి వెళ్ళిపోయాడు. 2.5 గంటల తమిళ సినిమా చూసి గుండె ద్రవించిపోయింది. ఎంతో గొప్ప కథ. మనసు ఒప్పుకోకపోయినా తప్పదనుకొని కాగితం తీసుకొని ఆ రోజు పగలు రాత్రి కూర్చొని సీన్ వైజ్గా రాసి తెల్లారి వచ్చిన డైరెక్టర్కి వినిపించాను. ఓకే, బాగానే ఉంది, మిగతా మార్పులు చేర్పులు నేను చేసుకుంటాను అని షేక్ హ్యాండ్ ఇచ్చి 1000 రూపాయల చేతిలో పెట్టి వెళ్ళాడు. ఆ డబ్బు చూశాక ఏమాత్రం ఫీలవలేదు. జేబులో పెట్టుకుని బయటకొచ్చాను. ఇంటి ముందు ఆటో దిగగానే ఎక్కువ మంది కనబడడంతో అనుమానంగా మెట్లెక్కసాగాను. వాడలోని వాళ్ళందరి మొహాల్లోనూ విషాద ఛాయలు. నా గది ముందుకొచ్చి పక్క పోర్షన్ వైపు చూసి అవాక్కయ్యాను. తమిళమ్మాయి వాళ్ల తండ్రి చనిపోయాడు. శవం పక్కనే దీనంగా ఏడుస్తూ ఆ అమ్మాయి. గుండె కలుక్కుమంది. ఎప్పుడు చనిపోయారు అని అడిగాను ఇంటి ఓనర్ని. రాత్రి 3 గంటలకు పోయాడట. ఆ అమ్మాయి ఒక్కరితే ఉంది అన్నాడు. అప్పుడే శవాన్ని చూడడానికొచ్చిన ఓ సీనియర్ కో డైరెక్టర్, పాపం ఒకప్పుడు ఆయన ఎంత గొప్పగా బతికాడు, తమిళంలో ఆయనకు మంచి పేరుంది అన్నాడు. నేను విస్తుపోయాను. అవునా, ఏం చేసేవారు అన్నాను. అదేంటయ్యా బాబు, ఆయన రాసిన సినిమాలు సూపర్ హిట్. ఆ మధ్య ఆయన రాసిన కన్నీరిన్ జ్వాలంగిల్, కన్నీటి మంటలు సినిమా తమిళంలో 200 రోజులాడింది. ఆ మాట విన్న నా గుండె బ్లోఅవుట్లా పేలింది. కన్నీరిన్ జ్వాలంగల్ కథ ఆయన రాశారా అన్నాను పైకి. నిన్న రాత్రంతా నేను తెలుగులో కాపీ చేసిన తమిళ కథ ఈ మహాత్ముడు రాసిందా? మనసు ముక్కలవుతోంది, తల బద్దలవుతోంది. కళ్లగోళాల్ని ఫెటేల్మని ఢీకొంటున్న కన్నీటి కెరటాలు. దీనంగా ఆమె సన్నటి ఏడుపు శూలాల్లా తాకుతోంది. అప్రయత్నంగానే జేబులోంచి 1000 రూపాయలు తీసి గదిలోపలికి వెళ్ళి ఆ అమ్మాయి చేతిలో పెట్టాను. దహనం చేయడానికి కూడా ఆమె చేతిలో చిల్లిగవ్వలేదని నాకు తెలుసు. ఆమె కన్నీళ్లతో చేతులెత్తి మొక్కింది. నేను శవం వైపు తిరిగి కళ్ళు మూసుకొని ప్రార్థించాను.
నీ కష్టార్జితం నీకే చేరింది. నేను నిమిత్తమాత్రుడిని, అంటే ఘోస్ట్ రైటర్ని. ఓ మహారచయిత, నన్ను క్షమించు అని ఆయన పాదాలకు నమస్కరించాను. ఇంతవరకు K.V. Narendar రచించిన కథమానం భవతి 101 కథల సంపుటి నుంచి ఘోస్ట్ రైటర్ అనే కథను విన్నారు. చదివి వినిపించారు పి. kamalakar reddy. ఇంతటితో ఇయ్యలటి కథనం కార్యక్రమం సమాప్తం.